అంటే బిజినెస్ చేస్తా ఉన్నవారు వారే మన ప్రసాద్ గారు అండి. మోస్ట్ welcome sir Prasad గారు, డీసీ లీడర్. గట్టిగా చప్పట్లు, చప్పట్లు కొట్టండి.
అందరిగా చెయ్యాలి, నీరల్లే పారాలి, అందరిగా నీరల్లే.
గట్టిగా చప్పట్లు.
All of you good afternoon. నాకు ఈరోజు నేను ఈ స్థాయిలో ఇక్కడ మాట్లాడుతున్నానంటే నాకు కంపెనీని పరిచయం చేసినటువంటి డిటిసి లీడర్ వెంకటస్వామి గారు సార్ గారికి, మరియు అలాగే మా గురువులైనటువంటి నన్ను అనుక్షణం ముందుండి ప్రతి క్షణం కాల్ చేస్తూ మీరు ఏం చేస్తున్నారు ఏం లేదని నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి మా గురువులు మల్లేశం సార్ గారికి మరియు అలాగే M T C and emerald Raj Kumar sir గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
బండి నిండా ఆవు ఉంది.
మరియు మనం ఈరోజు అందరం ఇక్కడ కూర్చున్నాం. నేను ఇలా మాట్లాడుతున్నానంటే మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఐటీసీ ఫౌండర్స్ అండి, వారే శ్యామ్ సుందర్ రెడ్డి సార్ గారికి మరియు విద్యాసాగర్ సార్ రెడ్డి సార్ గారికి నా యొక్క పాదాభివందనాలు. మరియు ఇందాక ఆర్టీసీ లక్ష్మీనారాయణ సార్ గారు చెప్పినట్టు చాలా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయండి. నేను కూడా మీ మీలాగే కంపెనీలో రాకముందు నేను కూడా చాలా అపోహపడ్డా. మరి మీ మెడిసిన్ పనిచేస్తుందా పనిచేయదా అనేసి నేను ఫస్ట్ పేస్ట్తో స్టార్ట్ అయినానండి. పేస్ట్ ఫస్ట్ నేను వాడుకున్నా, వాడుకున్న తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది. కాకపోతే నేను చెప్తే వింటారో లేదా అనేసి నేను చెప్పలేదు. మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి ఇవ్వడం స్టార్ట్ చేశా. ఇచ్చిన తర్వాత వాళ్ళు సంతోషంగా నాకు ఒక ఫైవ్ ఫైవ్ డేస్లో నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది, టేస్ట్ చాలా బాగుంది అనేసి. అప్పుడు నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను కూడా అందరికి ఇవ్వడం మొదలుపెట్టాను. మరియు హెల్త్ ప్రోడక్ట్స్ కూడా నేను చాలా వరకు ఇచ్చానండి. ఈ మన థైరాయిడ్కి ఇచ్చిన థై హెల్త్ థై హెల్త్ అనేసి డైలీ డిటాక్స్ నైంటీ ఫైవ్ అనేసి ఇచ్చిన. అప్పుడు మనకు వారు రిపోర్ట్స్ పెట్టడం జరిగింది. ఆ రిపోర్ట్లో టెస్ట్ చేసిన తర్వాత ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చింది. నేను ఇచ్చిన వన్ మంత్లోనే ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ రావడం జరిగింది థైరాయిడ్కి ఇచ్చిన. మరియు మే మేడం గారు చెప్పినట్టు పైల్స్ అండ్ మల మలబద్ధకంకి ఇచ్చిన వారు కూడా నాకు ఆపరేషన్ అన్నారు. ఆపరేషన్ వద్దు చాలా ఖర్చు అవుతుంది అనేసి ఒక త్రీ మంత్స్ కోర్సు వాడి వాడని చెప్పిన వన్ మంత్లోనే వాళ్ళకు కంట్రోల్ కావడం జరిగింది. అప్పుడు నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అప్పుడు మళ్ళీ నాకు ఎక్కువ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం జరిగింది.
మరియు అలాగే అగ్రికల్చర్ కూడా నేను వాడాను, చాలా వండర్ఫుల్ రిజల్ట్ అండి. అగ్రికల్చర్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాడాను. అప్పుడు మనకు ఎకరానికి ముప్పై ఐదు బస్తాలు రావడం జరిగింది, thirty five bags with seventy kgs. నేను ఫస్ట్ ఫస్ట్ ఇయర్ వాడిన తర్వాత ఫార్టీ ఫైవ్ బ్యాగ్స్ రావడం జరిగింది. మన కాంటాప్పుడు షావుకారు రావడం జరిగింది. షావుకారు పరిచయం, మీకు ఎకరానికి నలభై ఐదు బస్తాలు ఎలా పండాయంటే, సార్ నేను ప్యూర్ ఆర్గానిక్ వాడిన సార్, నా పంట దిగుబడి వచ్చింది, నా భూమి సారవంతం కోల్పోయింది ఇన్ని రోజులు, ఇప్పుడు నేను వాడినా కాబట్టి నా భూమి సారవంతం పెరిగి నాకు పంట దిగుబడి రావడం జరిగిందని చాలా గర్వంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు వారితో పాటు నేను వాడుతున్నా కాబట్టి చుట్టుపక్కల కూడా వాడిపిస్తున్నా, ఆరోగ్యంగా ఉంటున్నాం, సంపూర్ణంగా ఉంటున్నాం. ఇప్పుడు ఏ హెల్త్ ఇష్యూస్ లేవండి, వాడుకోండి, మంచి చాలా రిజల్ట్స్. వరల్డ్లోనే మన ఇండియాలోనే నంబర్ వన్ కంపెనీ, మూడు వందల ఎనభై ఎనిమిది కంపెనీలో నెంబర్ వన్ కంపెనీ ఏదైనా ఉందంటే అది మన ఎంఐ లైఫ్ స్టైల్ కంపెనీ అండి. With three times three times the Elements Health Care Award, health best health care award the Economic Times of India, Times of India వాళ్ళు త్రీ టైమ్స్ అండి, మామూలు విషయం కాదు. ఏ కంపెనీకి three times best health care award రాలేదు. Two thousand nineteen, two thousand twenty two, two thousand twenty ఫోర్లో చూడండి, ఆలోచించండి. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి అండి. గొప్ప గొప్ప సంస్థ ఏదైనా ఉందంటే డైరెక్ట్ సెల్లింగ్ విధానంలో ఒక my life style company ఉందండి, అది గర్వం చెప్తున్నా. ఓకే, ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కాకపోతే టైం లేదు కాబట్టి ఇంతటితో ముగిస్తున్నా. మా ఇక్కడ ఉన్న leaders R T C, N T C and I T C with yellow rank అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you so much giving this. Thank you and all.
ఒకసారి చప్పట్లు కొట్టరు, గట్టిగా చప్పట్లు కొట్టరు. My dear friends, Prasad గారు ఒక స్కూల్లో పనిచేసే వ్యక్తి. చూడండి, ఒక స్కూల్లో పనిచేసే వ్యక్తి ఒక డాక్టర్ అయ్యాడు, ఒక ఆర్గానిక్ అగ్రికల్చర్ శాస్త్రవేత్త అయ్యిండు. ఒకసారి చప్పట్లు కొట్టరు గట్టి. ఇవి రిజల్ట్స్ అని ఇంకా మాట్లాడిస్తే.